జీవన్ గారు స్వామివారికి 20 రూపాయలు సమర్పించారు.
Welcome back to our channel friends. ఇప్పుడైతే మేము జాతరకు వచ్చినాం.
ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర జాతర ఉంది, ఇంటికి దగ్గర ఉంటుంది. ఆ గుట్ట మీదకి అయితే వచ్చాము. ఇక్కడ జాతర, వెంకటేశ్వర స్వామి jatara.
మొన్న కైట్ దగ్గర ఇచ్చినాం కదా, ఇదే అది. ఇప్పుడు రోడ్ వేసిండ్రు. అప్పుడు 2023, ఇప్పుడు కొత్తగా అందుకే పెట్టారు. ఆపాలి ఎక్కడ?
జర్మన్ షిపా?
అవును, అంత గట్టిగా బొమ్మలే, విగ్రహాలు.
బొమ్మలు చూడు, బొమ్మలు.
అవును డాడీ, నిన్న తాగి సాయిబాబా అదే అన్న సాయిబాబా. నువ్వు అసలు వెళ్ళిపోతావు.
ఏమైంది? దా దా, అందరు ఇప్పుడు వస్తుండ్రు.
అవుతుండే, వాడేమో ఎయ్ ఎయ్ అని అంటుండు. నా పెద్ద ఎగ్జిబిషన్ చూపి. ఇది అప్పుడు ఎక్కినాం. అరే మనం ఎక్కలే డాడీ, ఇది అప్పుడు ఎక్కినాం కదా.
ఎక్కినాం.
ఎక్కుతున్నాం.
ఇప్పుడు ఎక్కిపోయారు రా, వాళ్ళు వస్తారు.
అందుకే ఎక్కిపోయారు డాడీ. ఇప్పుడు
ఇప్పుడు ఎక్కిపోయారు.
దేంతో చేస్తారా అంతా? దేంతో చేస్తారో అదే దేంతో చేసి డాడీ. ఎంత పెద్ద క్రేన్ కావాలి డాడీ, క్రేన్. ఇదేంటి డాడీ? అదే అప్పుడు తిరిగినాం.
తిరిగేదే.
స్టార్ట్ చేస్తే అన్న, అదే దేంతో చేస్తారు కదా.
దా.
దా ప్రియాని అంట. ఇదేంటి డాడీ?
ఎంత పెద్ద ఉంది చూడు.
ట్రైన్
ట్రైన్.
డైనోసార్ ఎగ్జిబిషన్ చూపి.
ఇంకా రాత్రికి స్టార్ట్ అయితే చెప్తే వినలేరు మీరు.
ఒక వైర్లు ఎగ్జిబిషన్.
ఎక్కుతారా ఇది?
ఇది వద్దురా, బాగుండదు.
ఆడ ఎవ్వరు లేరు కదా నేను.
ఇది అంత చూపిస్తుంది కదా. ఇలా అంతేనా? ఎక్కుతాం.
ఆ చిన్న ఉంది, ఇది పెద్ద ఉంది.
ఎగ్జిబిషన్ ఒకటే ఉంది.
నేను చెప్పిన అందరం మొత్తం రా, అమ్మ వచ్చినప్పుడు ఎక్కుదాం రా అంటే వినరా.
ఐస్ క్రీమ్
ఐస్ క్రీమ్ వద్దు, నేను చల్లగా ఉంటుంది.
సరే
ఎవ్వరు లేరు కదా.
సరే, ఇది ఎక్కడ పెట్టుండు లైట్లు.
కింద పడతావు రే. వైర్లు ఉంటాయి, జాగ్రత్త. అక్కడ కింద కూడా జరుగుతుంది.
నా కింద కూడా వస్తుంది.
అన్ని కింద కూడా.
ఇక్కడ నుంచి అవునా, మెట్లు అప్పుడు లేకపోతున్నాయి కదా.
ఇంకా ఇట్లా పోదామా?
మెట్లు వచ్చినాయి.
సూర్యుడు చూడు.
చూడు, చూడు. ఆడ పొగలు ఎంత మంచిగా వస్తున్నాయి చూడు, చూడు. చూడు, అక్కడ పొగలు వస్తున్నాయి. ఫ్యాక్టరీ.
ఏదా?
ఫ్యాక్టరీ నుంచి పొగలు వస్తున్నాయి.
ఉండు, ఫోటో తీస్తా. మంచిగా అనిపిస్తుందా? చిన్ను, దెబ్బలు తాకుతాయి. ఈడవర్రా. పిలుపు. దా. తాత.
తాత, తాత.
ఏదో ఏడుస్తుంటే అంటే తోలుకొస్తున్నా. పైసలు పడతాయి. అక్కడ పోతున్నా, ఇంట్లోకి రా. పూలు చూడు, పూలు.
ఆడ.
మురుకులు వేసారు. ఎంత ఒకటి?
తప్పక తెచ్చేప్పుడు ముట్టుకో. 120నా?
ఎంత?
120.
చిన్నప్పుడు 10 రూపీస్ ఉంటుండే అది. మురుకులు దీంతోనా వేసుకోవచ్చు ఇట్లా.
కొనుక్కుందామా?
చిన్న ఇది జరండి.
కొనుక్కుందామా ప్లీజ్ ఇది?
దా.
The lights.
నేను చూడాలి ఎంత బాగుంది.
లైట్.
డాడీ, చిన్న చాకు తీసుకుందామా?
ఏమవుతుంది?
ఏదైనా తీసుకో 60 రూపాయలు, ఏదైనా తీసుకో 60 రూపాయలు. కాజల్ అయినా దిమాగ్ పౌడర్, ये कौन सा भी सामान लो.
చిన్ను దా.
కార్స్ చూడ, చిన్న చిన్న.
అదే తాగి.
దానికోసము వచ్చినా.
ఆ?
నేను దానికోసం వచ్చినా.
దేనికోసం వచ్చినావు?
స్నైపర్ ఉంది. చిన్న షాట్గన్. స్నైపర్ ఏది? షాట్గన్ స్నైపర్, స్నైపర్ ఆడుంది. స్నైపర్.
దా.
షాట్ గన్ ఉండాలి.
పీస్ మిఠాయి కళ్ళ పడుతుంది, అంత దగ్గర వద్దా?
చూడండి.
మళ్ళీ ఒకసారి వస్తాం, మీకు చూపిమన్నారుగా, చూపించిన నేను.
అదొకటి డాడీ.
ఆ?
ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. లడ్డు 20 రూపాయలు, పులిహోర 20 రూపాయలు.
ఇప్పుడు అన్న షాప్ ఆడింది.
అయిపోయినాయి. ఇందా పోందా. ఉన్నాయి కదా నాన్న ఇంట్లో.
మా అమ్మ వచ్చినాక మళ్ళీ వద్దామా? సెలెక్ట్ అవ్వందే సెలెక్ట్ అయింది.
ఆ?
సెలెక్ట్ అవ్వందే సెలెక్ట్ అయిపోయింది నాకు.
సెలెక్ట్ కానీ చూస్తుంది.
ఇదే షాప్ ఉంది డాడీ.
అమ్మ, ఒక అబ్బాయి తప్పిపోయాడు, గుడి దగ్గర ఉన్నాడు. అమ్మ, ఒక అబ్బాయి తప్పిపోయాడు.
ఓహో పాప.
రింగులు ఎత్తు ఉంది అబ్బాయికి.
మిస్ అయిపోయినాడు చూడు ఎవరో పిల్లాడు.
బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు అబ్బాయి. బ్లూ కలర్ టీ షర్ట్ వేసుకున్నాడు అబ్బాయి. ఒకటి ఎల్లో కలర్ షార్ట్ లాక్ వేసుకున్నాడు.
ఏ అసలు పర్లేదు డాడీ ఇక్కడ.
స్వామివారి కట్టాలమ్మా. అమ్మ, అబ్బాయి తప్పిపోయాడు. అబ్బాయికి రింగ్లు ఉంటుంది. Blue colour.
కితే?
స్వామివారికి
40 రూపీస్.
డాడీ, అది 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 డాడీ నాకు కావాలి.
ఈ బొమ్మలాగా ఎగురుతుంది అన్న, మంచిగా ఉంటుంది.
స్వామివారి కట్టాలమ్మా.
నచ్చుతుంది.
స్వామివారి కట్టాలమ్మా.
అగో ఎగురుతుంది.
స్వామివారి కట్టాలమ్మా.
మంచిగా ఉంటుంది.
నాకు అది కావాలి. సరే ఇప్పి.
మంచిగా ఉంటాయి, నాకు మంచిగా అనిపిస్తుంది. ఇంటికాడ పోయినా కాడుకుందిలే. అమ్మ వచ్చినాక ఇంకా మస్తు కొనుక్కోవచ్చు. ఎగిరి దాన్ని ఎగిరి. అట్లా కాదు, బెలూన్ లాగా ఉంటుంది, ఊపాలి. అన్నకి అన్న ఊపిస్తాడు.
ఇంకో ఎగురుతుంది కోడిలాగా. అన్నకి నేను చేసిస్తాను. గుర్రంలా కురుకుతుంది. అన్నకి చేసిస్తాడు.
ఇది పట్టుకో.
అను. అట్లా కాదు, నేను ఇట్లా పెట్టాలి స్ట్రైట్గా.
బాగుంది.
స్ట్రైట్గా పెట్టాలి.
కొట్లాడుకుంటున్నట్టు ఉంది డాడీ ఇది. ఇదిగో.
ముందరికి అనుకుంటున్నా.